శ్రీవారి ఆలయంలో జరిగిన దోషాలకు ప్రాయశ్చిత్తంగా TTD చేపట్టిన వైదిక కార్యక్రమాలు శాస్త్రోక్తంగా సాగాయి. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళవాద్యాల నడుమ తిరుమల శ్రీవారి ఆలయంలో శాంతి హోమం, పంచగవ్య ఆరాధన, పవిత్ర జల కుంభ ప్రోక్షణలతో పవిత్రత చేకూర్చారు. తెలిసి తెలియక జరిగిన దోషాలు ఈ కార్యక్రమాలతో తొలగిపోతాయని, శ్రీవారి లడ్డూ ప్రసాదంపై భక్తులకు ఇకపై ఎలాంటి అనుమానాలు వద్దని TTD స్పష్టం చేసింది.
కల్తీ నెయ్యి వాడకంతో తిరుమల లడ్డూ అపవిత్రమైన నేపథ్యంలో ప్రాయశ్చిత్తం కలిగిస్తూ శ్రీవారి ఆలయంలో TTD నిర్వహించిన శాంతియాగం, మహాకుంభ జలప్రోక్షణ ఆగమోక్తంగా సాగింది. శ్రీవారి ఆలయంలోని బంగారు బావి వద్ద ఉన్న యాగశాలలో ఉదయం 6 నుంచి 10 గంటల వరకు శాంతియాగం జరిగింది. వాస్తుహోమం, పాత్రశుద్ధి, యంత్రశుద్ధి, స్థలశుద్ధితో పాటు అర్చకులు పంచగవ్య ప్రోక్షణ నిర్వహించారు. TTD ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి, ఆలయ అర్చకులు, ఆగమ కమిటీ సభ్యులు శాంతి హోమంలో పాల్గొని సంకల్పం చేశారు. లడ్డూ అపవిత్రమైన నేపథ్యంలో భక్తుల్లో విశ్వాసం నింపేందుకు శాంతి హోమం, వాస్తు హోమం చేసిన అర్చక స్వాములు శ్రీవారి పోటుతో పాటు నెయ్యి వాడకం జరిగిన అన్ని చోట్ల ప్రోక్షణ నిర్వహించారు. ప్రాయశ్చిత్త పూజల తర్వాత నవధాన్యాలు, హోమ దినుసులు హోమంలో వేసి పూర్ణాహుతి గావించారు. అనంతరం కుంభ ప్రోక్షణ నిర్వహించారు. శ్రీవారి ఆలయంలోని ఉప ఆలయాలు, లడ్డూ పోటు, బూందీ పోటు, అన్నప్రసాదాల పోటు ప్రాంతాల్లో పవిత్ర జలాలతో కుంభ ప్రోక్షణ చేశారు. అనంతరం 4 మాడవీధులు, వరాహస్వామి, బేడి ఆంజనేయస్వామి, శ్రీకృష్ణస్వామి ఆలయాలతో పాటు వైఖానస అర్చక ఆలయంలో కుంభప్రోక్షణ చేశారు. శాంతి హోమం, కుంభప్రోక్షణతో అపచారానికి ప్రాయశ్చిత్తం కలుగుతుందని, శ్రీవారి లడ్డూ పవిత్రత పునరుద్ధరణ జరుగుతుందని TTD ఈవో శ్యామలరావు చెప్పారు. విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, వాస్తు హోమం, కుంభ ప్రతిష్ఠ, పంచగవ్య ఆరాధనలతో ఇక నుంచి లడ్డూ ప్రసాదాలు, నైవేద్యాలకు ఎలాంటి దోషాలు ఉండవని ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు స్పష్టం చేశారు.
శ్రీవారి దేవాలయంలో జరిగిన దోషాలకు ప్రాయశ్చిత్తంగా ఈరోజు దేవాలయంలో శాంతి హోమం చేయడం జరుగుతుంది. వివిధ ప్రాంతాల్లో ప్రోక్షణ కార్యక్రమం ఇప్పుడు చేస్తున్నాము.
ఈరోజు శ్రీవారి ఆలయంలో ఈ యొక్క లడ్డూలో నెయ్యిలో కొంచెం కల్తీ ఉందని, ఆ కల్తీని ఇటీవల మనం గుర్తించినందువల్ల ఆ కల్తీ యొక్క దోషాలు స్వామివారికి ప్రసాదాలు నైవేద్యం తయారు చేసి మనం సమర్పించున్నాం కాబట్టి ఆ యొక్క దోషాలన్నీ పోవడానికి పవిత్రోత్సవాలతో ఆ దోషాలన్నీ పోయినాయి. అయినా ఇటీవల మనకు తెలిసింది కాబట్టి ఆ శ్రవణ దోషం పోవడానికి ఊహాపోహలు ఏదైనా తెలిసి తెలియక ఇంకా ఏమన్నా జరిగి ఉంటుందేమో అని అనుమానాలు నివృత్తి కావడానికి మనం ఈరోజు శాంతి హోమాన్ని వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆగమ శాస్త్రాల ప్రకారం ఈ శాంతి హోమాలు, ఈ సంప్రోక్షణలు వీటితోటి ఏమన్నా తెలిసి తెలియక జరిగిన దోషాలన్నీ కూడా పరిసమాప్తమవుతాయని మనకు ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా లడ్డూ ప్రసాదం పైన ఎలాంటి అనుమానాలు వద్దు. పవిత్రోత్సవం దగ్గర ముందు నుంచి మనకి మంచి నెయ్యితోటి లడ్డూలన్నీ కల్తీ లేకుండా తయారు చేస్తున్నట్టు మనకు తెలుస్తున్నది. కాబట్టి భక్తులందరూ కూడా ఎలాంటి ఆందోళన చెందకుండా స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారిని యథావిధిగా ప్రసాదం స్వీకరించి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందగోరుతారని కోరుకుంటూ.
పాలనాపరంగా ఇప్పటికే నాణ్యమైన నెయ్యి కొనుగోలు చేస్తున్న TTD వైదిక పరంగా శాంతి హోమం, పంచగవ్య ఆరాధన, కుంభ ప్రోక్షణలు చేపట్టి స్వామివారి ప్రసాదంపై భక్తుల్లో తిరిగి విశ్వాసం కల్పించింది.